రోరయ్యా భార్య భర్తలైనా
బయలుదేరినోరయ్యా భార్య భర్తలైనా,
బయలుదేరిందోరయ్యా భార్య భర్తలైనా
బయలుదేరినోరయ్యా భార్య భర్తలైనా,
వాడవాడ వెళ్ళినారు వారి మేడలు రోరయ్యా.
వారి
తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రుల మాట వినని,
కొడుకులెందుకు రోరయ్యా,
తల్లిదండ్రి మాట వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రుల మాట వినని,
కనుసైగా తెలుసుకోనిది వారి ఎందుకు రోరయ్యా,
వారి ఎందుకు రోరయ్యా కనుసయ్యా తెలుసుకోనని
వారి ఎందుకు రారయ్యా కనుకయ్యా తెలుసుకొని,
వారి ఎందుకు రోరయ్యా కనుసైగా తెలుసుకోనిది.
వారి ఎందుకు రారయ్యా కనుకయ్యా తెలుసుకొని,
బండి కడితే నడవనట్లు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనట్లు
ఎందుకు రారయ్యా కనుకయ్యా
ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే
నడవనెట్లు,
మరణించి మాట చెప్పని శోభలెందుకు రోరయ్యా, మరణించి మాట చెప్పని
ఎందుకు రారయ్యా మరణించి మాట చెప్పని,
వాళ్ళ శోభలెందుకు రోరయ్యా, మనమిచ్చి మాట చెప్పని.
ఎందుకు రారయ్యా మరణించి మాట చెప్పని,
రామ రామో రామ రామ రామ
రామ రఘురామో దేవ రామ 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 రామ
రామ రఘురామో దేవ రామ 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 రామ,
పరవాడి రాజ్యమైన పరుగు తీసేనాలో, పరవాడి రాజ్యమైన
పరుగు తీసే రావాళ్ళు పరవాటి రాజమైనా,
పరవాటి రాజ్యమైన పరుగు తీసేనాలో, పరవాటి రాజ్యమైన.
పరుగు తీసే రావాళ్ళు పరవాటి రాజమైనా,
ఆనాటి కాలం లోపల రాజ్య రాజ్యాల పండు దేశ దేశాల పంటి రంగా ఆనాటి కాలం లోపల తల్లి నచ్చిన కాడ అయిన పిల్ల నచ్చలేకపాయే, పిల్ల నచ్చిన కాడ తల్లి నచ్చలేకపాయే. వాళ్ళు ఎకరాని కొండలైనా ఎక్కిపోతారు, వాళ్ళు ఎకరాని కొండలైనా
ఎక్కిపోతారు వాళ్ళు ఎకరాని కొండలైనా,
ఎక్కిపోతారే వాళ్ళు ఎకరాని కొండలైనా,
ఎక్కిపోతారు వాళ్ళు ఎకరాని కొండలైనా,
వాళ్ళు దిగరాని కొండలైనా
దిగిపోతారే వాళ్ళు దిగరాని కొండలైనా
దిగరాని
దిగిపోతారు దిగరాని కొండలైనా,
దిగిపోతారే వాళ్ళు దిగరాని కొండలైనా.
దిగిపోతారు వాళ్ళు దిగరాని కొండలైనా,
అయ్యో రామ రామో రామ రామ
రామ రఘురామో దేవ రామ రామో రామ
రామ రామ దేవ రామ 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 రామ,
ఆనాటి కాలం లోపల కొడుకు ఈ కొడుకును తీసుకొని బయలుదేరి వస్తుంటేనవ్వా అడవిలకెళ్ళి ఎప్పుడు వస్తున్నారో అడవిలా కలకల కలకల కన్నీరు పెట్టుకుంటారంగా. కడుపుల కన్ను లేకపాయే, కంటికి నిద్ర లేకపాయే, ఒంటికి సుఖం లేకపాయనవ్వా. ఎక్కడెళ్ళిపోతున్నా అని కలకల కల కన్నీరు పెట్టుకుంటా. ఆనాటి కాలంలో ఒకటి రాంగా గొర్రెలను కాసే బోయులు ఏమన్నారు, ఆవులు కాసే బోయులు ఏమన్నారు, ఓ నాయన నా కొడుకు నా కొడుకు దగ్గర అడవిలో లేదంటే అయ్యా గట్ల కనిపించిచ్చే రాజ్యం అంటే నాయన నేపాల పట్టణం ఉన్నది, నేపాల మహారాజు ఒక బిడ్డ ఉన్నదయ్యా, మీరు ఆ రాజ్యం బొమ్మని ఎప్పుడు చెప్పంగానే ఆ మార్కండ మహారాజు కన్న తల్లి మహాలక్ష్మీదేవి కొడుకుని తీసుకోరి నేపాల పట్టణము ఏ నడువుల్లో ఉన్నది రో రాజుల కచీరు, రాజుల కచీరు కచ్చిరి వేడి రావాలన పోతారు. చుక్కలోన సందమామ ఓలత్త గుమ్మడి, చక్కని ఆ రాజుడు ఓలత్త గుమ్మడి. చుక్కలోన సందమామ ఓలత్త గుమ్మడి, చక్కని ఆ రాజుడు ఓలత్త గుమ్మడి.
గుమ్మడి
ఏ బయలాడు వెళ్ళినాడు ఓలత్త గుమ్మడి, బయలాడ బిడ్డ ఓలే ఓలత్త గుమ్మడి. ఎల్లినాడు ఆ రాజు ఓలత్త గుమ్మడి, ఏడి ఓల చుక్క ఓలే ఓలత్త గుమ్మడి. అయ్యో నేపాల పట్టణం ఓలత్త గుమ్మడి, వాళ్ళు కూడా పోతారమ్మా ఓలత్త గుమ్మడి.
వాళ్ళు కూడా పోతారమ్మా వరద్ద గుమ్మడి.
ఇయ్యా కచేరి వేడి కన్నా ఓలత్త గుమ్మడి, మార్కండ మహారాజు
కచ్చిరి బయటికి అన్నా వరద్ద గుమ్మడి. భార్య వచ్చినాడే వరద్ద గుమ్మడి.
కచ్చిరి కాడి కచ్చి ఎప్పుడు రాజు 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 ఏలుతున్నాడు. అయ్యా కచేరి వేడి కచ్చే ఓ దేవుడా,
కచ్చిరి బయటకు ఓ దేవుడా, ఓ దేవుడా, కచ్చిరి బయటకు ఓ దేవుడా.
కచేరి వేడి కచ్చే ఓ దేవుడా, రాజుకు దండామా రత్తకు దండామా,
రాజుకు దండావా రద్దకు దండావా,
రాజుకు దండామా రత్తకు దండామా.
రాజుకు దండావా రద్దకు దండావా.
నేపాల మహారాజు రాజ్యం మీద గురిచోని రాజ్యమేలంగ దేశమేలంగ వచ్చి దండం పెట్టంగానే నేపాల మహారాజు చూసిండు. అయ్యో ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
ఏ ఊరు ఉన్నదయ్యా పెద్దలారా,
ఏ ఊరు ఉన్నదయ్యా పెద్దలారా,
మీ రాజ్యం ఎక్కడున్నదయ్యా పెద్దలారా,
నీ రాజ్యం కాడున్నదయ్యా పెద్దలారా,
మీ దేశం ఎక్కడున్నదయ్యా పెద్దలారా.
మీ దేశం ఎక్కడున్నదయ్యా పెద్దలారా?
ఓ తండ్రి పెద్దలార, ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండోల కచేరి కాడికి వచ్చి నాకు దండం పెడుతున్నారయ్యా. మీది ఏ ఊరు ఉన్నదయ్యా ఓ పెద్దలారో?
ఓ నాయన, ఏ ఊరు ఏ పల్లె అన్నవయ్యా? మాది ఇక్కడ దగ్గర నాయన బారా 12 ఆమడ మార్తండ నగరాన్ని ఏలేటి వల్ల నా పేరు మార్తండ మహారాజును. అదో నా భార్య మహాలక్ష్మీదేవి. నా కొడుకు నాయన చిన్నబోయి చింతకాంతుడైండు. నా కొడుకు పెళ్లికి నాయన ప్రేమ కొద్దు ఉన్నాడు, లగ్గలు లవకొద్దు ఉన్నాడయ్యా.
లాత కొడుకు.
నా కొడుకు దగ్గర ఆడపిల్ల కొరకు నీ రాజ్యం వచ్చిన నన్నడు ఓ తల్లులారా.
మాది మారుతండ నగరం ఉన్నది. నా పేరు మారుతండ మహారాజు. నా భార్య మహాలక్ష్మీదేవి. నేను కన్న నా కొడుకు ఇంద్రసేన మహారాజయ్యా.
ఏ పిల్లగా నువ్వురా?
నా కొడుకు ఇంద్రసేన మహారాజును నీ బిడ్డను అడగ వచ్చిన రంగనే రాజుకు ఏనాడు గుండె వలిగిపోతున్నది. తండ్రి, నిన్నగాక మొన్ననే నా కొడుకు లగ్గమైంది. నా కొడుకు అత్తగారింటికి వేయిండయ్యా. నా కొడుకు అత్తగారింటి కాడ ఉండంగా నా బిడ్డను అడగ వచ్చిండ్రంటే మీకన్నా ఎక్కువ నాకెవలున్నారు, నాకన్నా ఎక్కువ మీకెవలున్నారు? పచ్చ నాకు పందిరులన్నారు లేదు, పైడాకు తోరణాలన్నారు లేదు.
ఇలా
నా బిడ్డను అడగ వచ్చిండ్రంటే మీకన్నా ఎక్కువ నాకెవలున్నారు? తండ్రులార కురుచొమ్మారి కురిచేలు వేసిండు నేపాల
ఎక్కు బల.
కూర్చో, ఒక్క నిమిషం.
మహారాజు.
అయ్యా నా కొడుకు గీనే ఉన్నాడయ్యా.
ఇప్పటి
కొడుకా ఇంద్రసేన రాజు నా కొడుకు, ఇంద్రసేన రెడ్డి.
అయ్యా నీ కొడుకు ఈయనేడా?
ఆ లాత కొడుకు నా కొడుకు.
మరి నా కొడుకు నిన్నగాక మొన్న లగ్గమైంది. నా కొడుకు అత్తగారింటికి వేయిండు. నా కొడుకు లేకముందు నా బిడ్డకు లగ్గం ఎట్లా చేయాలయ్యా? నా కొడుకు లేకముందు నా బిడ్డకి ఎట్లా లగ్గం చేయాలి?
మీ కొడుకు లేకున్నా మచ్చే తండ్రి, ఇవల్ల నా కొడుకున్నాడు, మాకు కూడా బాగానే ఆస్తున్నది. నీ బిడ్డ నచ్చే అంటేనే పెళ్లి చేద్దాం, లేకుంటే లేదు. నీ కొడుకు నువ్వు ఎంత ఇచ్చినా మంచి, నాకు వరకట్టంతో నాకు ఎక్కర లేదు. నా కొడుకు దగ్గర అడవిలా కావన్నా అని ఇక రాజ్య రాజ్యాల పుట్టి వచ్చినావు నాయన్నా. నీ బిడ్డను పిలిపించి ఒకసారి చూంచు. నీ బిడ్డ నచ్చే అంటే తప్పకుండా లగ్గం చేద్దాం.
బిడ్డ ఇంద్రవతి,
పిల్లే ముఖ్యం.
బిడ్డ ఇంద్రవతి,
ఓ అయ్యా ఫాదరు నాన్న పప్ప.
ఇంకా నయ్యం తప్ప అంటలేవు.
బిడ్డ ఉంటాయి గిన్ని గానం.
నా బిడ్డ గావురానికి పిలుస్తాను అన్ని పేర్లు పెట్టి, అవన్నీ పేర్లు పెట్టి పిలిచేది అంత ఒక్కటేరా పిచ్చోడా.
ఆహా, గట్లా అంటారవా?
బిడ్డ ఇంద్రుడు, ఇక రావే బిడ్డ, నిన్ను నీకు పెళ్లి సంబంధం వచ్చింది, పిల్లగాడు నచ్చితే నీకు పెళ్లి చేస్తా.
బైక్ పిలువరావు. ఆ, ఆ,
ఇవో మంచిగా ఛాయ పట్టుకొని, ఇవో మంచిగా సింగులు చేతులు పట్టుకొని మంచిగా తయారయ్యి, ఓ గిట్లా గిట్లా చేతుల ఛాయ పట్టుకొని, గిట్లా ఛాయ పట్టుకొని, ఓ ఇట్లా రెండేళ్లతో సింగులు పట్టుకొని మంచిగా స్టైల్గా పోవాలి బిడ్డ.
ఆ, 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 ఆ.
అబ్బా నడవత్తదా అనే నడవత్తదా?
ట్రైనింగ్ చేయాలి బిడ్డ.
బిడ్డ ట్రైనింగ్ ఇవ్వాలి ఇట్లా.
ఆగో అమ్మవారు ఇంద్రవతి దేవి బిడ్డ నీకు సంబంధం వచ్చింది, పాలకిలా యొక్క ఛాయ పట్టుకొని రమ్మ తల్లి ఇంద్రవతి దేవి.
ఇగో
ఆ రోజు లోపల ఛాయ పట్టుకొని పిలగానికి ఛాయ ఇత్తనాని అమ్మవారు ఇంద్రవతి దేవి ఎట్లా వస్తున్నది?
ఆ. ఏయ్!
సర్వమంగళం రామ సీత రామ రామ సకలైన ఇంద్రవతి దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలైన ఇంద్రవాది దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలైన ఇంద్రవతి దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలైన ఇంద్రవాది దైవ రామ.
గంటల్లా దర్వాజా రామ రామ ఘనముగా దాటినాదా దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలైన ఇంద్రవాది దైవ రామ.
అయ్యో మూడల్లా దర్వాజా రామ రామ ముందుగా దాటినాదా దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలైన ఇంద్రవాది దైవ రామ.
అయ్యా ఖర్జూరా పల్లంటి రామ రామ కడవల్ల దాటినాదా దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలైన ఇంద్రవాది దైవ రామ.
అయ్యా పిలగాని వేడికైనా రామ రామ తల్లి ఏదా వచ్చినాదా దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలైన ఇంద్రవాది దైవ రామ.
అమ్మవారి ఇంద్రవతి దేవి ఆ రోజు లోపల ఛాయకి రావత్త పట్టుకొని ధనాదాను ధనాదాను పెళ్లి పిల్లగాడు వేడికి వచ్చనా. కానీ పెళ్లి పిల్లగాడేడి?
ఓ ఇవో ఈయనో పిల్లగాడు, ఆయన పిల్లగాని తండ్రి, ఇవో పిల్లగాని తల్లి.
ఆ, ఆ,
మా భార్య.
ఆ, అబ్బా ముగ్గురు మూడు తీర్రా.
అబ్బ ముగ్గురు మూడు తీర్లు ఉన్నారా? ఏ అంటున్నారు కలి లెక్క.
ఆడి మగవాడి.
అయ్యో అయ్యో తీరున్నాడు, అవ్వో తీరున్నది. ఇక పిల్లగాండి అయితే మొత్తం నడిచింది.
ఏంటిది బిడ్డ?
ఇంటికెళ్ళి తెల్లబడ్డాయి పిల్లగాడు.
లేదు బిడ్డ, కలర్ వేస్తే మళ్ళా యూతే.
ఈయనేనా పిల్లగాడు?
గీన
తీసుకో చాయ్
ఇగో ఛాయ్ తాగు, ఛాయ్ తాగు, గగ్గి కప్పుతా నీకేం పని?
గిలాసా.
ఇది తీసుకో, ఇది తీసుకో.
తాగు.
ఆగో అది ఛాయ గుడమ్మ కాదు.
ఏమయ్యా ఏందయ్యా నీ కొడుకు మీదికెళ్ళి షాన్ మీదికెళ్ళి తాగుతాండి ఏందయ్యా?
ఇది మా ఆచారం తండ్రి.
ఇక మీ ఆచారం మా గాచారం, మా గాచారానికి వచ్చినట్టుకున్నది.
అంతెట్లా ఉన్నది కథ.
ఇవాళ మా ఆచారానికి వచ్చినట్టుకున్నది.
కొడుకా
అయితే కానీ బిడ్డ, ఇగో ఈ పిల్లగాడు నచ్చుతున్నావు, నీకు ఇచ్చి పెళ్లి చేస్తా, కాదు లేదంటే వాళ్ళ నిల్లగొడత బిడ్డ, వాళ్ళ రాజ్యం వాళ్ళు పోతారు, అలివేమి లేదు బలివేమి లేదు, ఇష్టమైతే నువ్వు నీకు పెళ్లి చేస్తా, లేదు కాదంటే వెళ్ళిపోతారు బిడ్డ.
ఫస్ట్ పిల్లగాన్ని అడుగు, పిల్లగానికి నచ్చితే నేను కూడా నచ్చిందని చెప్తా.
అయ్యా మరి నీ కొడుకుకు నా బిడ్డ నచ్చిందో నచ్చలేదో ఒకసారి అడిగయ్యా.
ఆగు కొడుకా.
అయ్యా
ఇంద్రసేన రెడ్డి, ఇంద్రసేన రెడ్డి
ఇంద్రసేనారెడ్డి.
కొడుకా, నీకు పిల్ల నచ్చిందారా?
అయ్యా నచ్చింది,
బహు నచ్చింది. బహు నచ్చిందా? ఏమైనా పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటా.
లేకుంటే చేసుకో వేరేటోళ్ళు.
చచ్చైనా పోతాడట కానీ వేరేటోళ్ళు చేసుకోడట.
ఏమి నీకు బహు నచ్చిందా?
ఏ మస్తు నచ్చిందట.
ఏంది కొడుకా, ఈ అమ్మాయి నీకు అది నచ్చింది కదా?
నచ్చింది.
అయ్యా నా కొడుకు నీ బిడ్డ నచ్చిండు, ఒక్కసారి మరి నీ బిడ్డను కూడా నా కొడుకు నచ్చిందా నచ్చలేదు అడుగు తండ్రి.
సరే తండ్రి. బిడ్డ ఇంద్రుడు,
మమ్మీ ఆ డాడీ
ఈ పిల్లగాడు నీకు నచ్చుతానంటే పెళ్లి చేస్తా, పిల్లగాడు నీకు నచ్చిండా బిడ్డ?
పిల్లగాడు కూడా నచ్చిండు.
ఇట్లా
నా కొడుకు 3000 పింఛను కూడా వస్తుంది.
అయితే పిల్లగాన్ని ఏమి చూసి నచ్చినావంటావా? పిల్లగానికి రెండిట్లకెళ్ళి ఒక్కటి లేదు,
ఏంటిది అది?
ఏంటిది అది?
ఒకటి గుడ్డే లేదు మొత్తానికి, కనుగుడ్డు లేదు.
ఏం గుడ్డు?
కాబట్టి మా ఆయనకు పింఛను 3000 పింఛను వస్తుంది,
4000.
4000 అట.
4000 పింఛను వస్తుంది. ఆ పిల్లగాడు ఏ పని చేయకున్నా మంచిదే కానీ నెలకు 4000 అయితే సంపాదిస్తాడు. ఆ పింఛను చూసి లగ్గం చేసుకుంటా.
పింఛన్ తోటైనా బతకచ్చు.
బిడ్డ అయ్యా, ఇక నీ కొడుకును నా బిడ్డ ఇష్టపడ్డది, నా బిడ్డను నీ కొడుకు ఇష్టపడ్డాడు కాబట్టి ఇక నా బిడ్డకు మీరు పూల పళ్ళు పెడతా అన్నారు.
అయ్యా
మీ కొడుకు నేను వరపూజ పోతా గాని నా కొడుకు లేకుండా నేను లగ్గం చెయ్యా, నా కొడుకు వచ్చినాక నేను పెళ్లి చేస్తా.
సరే కొడుక, ఇక మీ ఇద్దరికి వెనక సిరి పెళ్లి చేస్తా, మీరు కోసే వెనక కూర్చుని మాట్లాడుకోపోరు. కొడుక ఏమంటాను?
సరే,
నీకు రెస్ట్ అట పోరి.
ఏం కావాలి?
నా ఫోన్ నంబర్ ఇక.
ఎవరిది?
ఏంటి
అమ్మాయి
పిల్లదా?
గింత చెప్పదా పిల్లగా గింత ఎగిరావా?
ఫోన్ నెంబర్ ఏమన్నా?
నీకు ఆగకపోవు నాడెట్లా చేసిండో.
ఏందయ్యా నీ కొడుకు పిడపిడాక నా బిడ్డ నెంబర్ అడుగుతా, నా బిడ్డ నెంబర్ ఎవరికి ఇయ్య కాదా? ఈ వరకే కొంచెం మంది అడిగారు కానీ ఎవరికి ఇయ్యలే.
ఇవాళ తప్పకుండా తండ్రి నీ బిడ్డ నా కొడుకు ఇచ్చి లగ్గం చేస్తానా అని
ఇగో
ఆనాటి కాలములో కూడా తండ్రి మరి ఇచ్చుకున్న నాయ నీకంటారు అయ్యా, పుచ్చుకున్న కూడా అంటారు తండ్రి. ఓ నాయనా, మీరు మొగ పెళ్లి వారు మేమున్నాము కాబట్టి, అయ్యా ఆడి పెళ్లి వారు మీరున్నారు కాబట్టి తండ్రి మీకెంత ఎండి కావన్నో, మీకే పాడి నాకు ఏ పాడి వరకట్నం ఇస్తారో తండ్రి మీరు.
మాకు రాజ్యం ఉన్నది ఒక్కగాను ఒక్క కొడుకు, నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ, నా బిడ్డకు సగం, నా కొడుకు సగమయ్యా. ఐదక్కల్ల బంగారం ఇత్తా, ఐదక్కల్ల ఎండిత్తా, అర్ధ రాజ్యం ఇత్తా, 1,00,000 రూపాయల కట్నం ఇస్తానా అని. ఓ తండ్రి మారుతండ మహారాజా, ఈ అల్ల ఇంట్లో రేపు మంటే తను ఉండేనాడు తను ఎన్నడు ఉండేది తెలియదు, ఎన్నడు పోయేది తెలియదయ్యా. ఇవాళ ఇంట్లో అంటారు, రేపు మంటే అంటారు తండ్రి. ఇప్పుడు ఉన్నోళ్ళు రేపు ఉంటలేరు, రేపు ఉన్నోళ్ళు ఎల్లుండి ఉంటలేరు. నేను ఎప్పటికీ శాస్త్రము కాదు, నేను రాగి పత్రాల మీద రచ్చలు కొట్టి ఇస్తానా అని ఐదక్కల్ల ఎండి ఐదక్కల్ల బంగారం అర్ధ రాజ్యం 1,00,000 రూపాయల కట్నమా అని ఆగో రాగి పత్రాల మీద రచ్చలు కొట్టి ఇట్లు నేపాల మహారాజాని కింద సంతకం పెట్టిండు. నేనున్నా లేకున్నా ఈ కాగితం పట్టుకోనత్తే నా కొడుకు బల్లాన మహారాజు చేతికిచ్చినట్టుగా ఏదుంటే నా కొడుకు లగ్గం ఎత్తడయ్యా మారుతండ మహారాజా.
ఓ నాయన, ఇవాళ నీ కొడుకు ఎంతున్నదో నీ బిడ్డ కూడా ఎంత ఇస్తానన్నవయ్యా. అయ్యా నాకు కూడా ఎంతో ఎండి నాకు బంగారం ఉన్నది తండ్రి, నాకు ఇవల్ల రాజ్యాలు దేశాలు ఉన్నాయి నాయన. తప్పకుండా నీ కొడుకు వచ్చిన తర్వాత నాకు మధురా పంపేంట తండ్రి. ఇవాళ నా కొడుకును తీసుకొని నా భార్యను తీసుకొని నా రాజ్యంలో పడ తండ్రి, ఏ ప్రజలు తీసుకొని వస్తున్నా ఇక్కడ లగ్గం ఎత్తనన్ను తండ్రి. సరే మంచిదని దండం పెట్టి ఆనాటి కాలంలో కూడా కొడుకుని ఎంబడి పెట్టుకొని మార్తండ నగరం వెళ్ళిపోతున్నాడే మార్తండ మహారాజు. అతని సంగతి అర్థం ఉండంగా నలుగుల్లే కచ్చిరి కాడ నేపాల మహారాజు రాజ్యమేలుతున్నాడు, దేశమేలుతున్నాడు. నా కొడుకు వచ్చే వరకు నాయన రాజ్యాన్ని శృంగారిస్తానా అని, ఆ రాజ్యమంతా శృంగారిస్తానా అని, ఆ నేపాల పట్టణం అంతా ఆకాశమంతా అరువులేసిండు రాజ్యాన రాజు. భూదేరంతా గద్దెలేసిండు. చిక్కుడాకు తోరణాలు, శివకంకునాలు, మామిడాకు తోరణాలు, మమ కంకునాలు కట్టిండు. పచ్చ పచ్చ టెంట్లేసిండు, రాజ్యాన్ని శృంగారించిండు. నా కొడుకు వచ్చిన తర్వాత లగ్గం ఎత్తనా అని కొడుకు కొరకు చూస్తున్నాడే ఓ తల్లులారా.
నా కొడుకు వచ్చినాక నా బిడ్డ లెక్క వేస్తానా అని ఎప్పుడు నాయన కొడుకు రాకడ కొడుకు ఎదురు చూస్తున్నాడో వీళ్ళ సంగతి ఇట్లా ఉండంగా ఆ బల్లాన మహారాజు ఏమనుకున్నాడు? ఇక్కడ ఆ బల్లాన మహారాజు నాయన ఏమనుకున్నాడు? నా భార్యను తీసుకొని నా రాజ్యం వెళ్ళిపోతా నేను, ఎన్ని రోజులు అని అత్తగారింటి కాడ ఉండాలి నేను. అలాగే నాయన అత్తగారింటి పోద్దంటారు, చెడి చెల్లింటి పోద్దంటారు, ఇవాళ నా భార్యను తోలుకొని పోతానా అని బల్లాన మహారాజు అయ్యో భార్య పేరుకి వచ్చినాడే ఓ దేవుడా, అయ్యో బామరాల చిన్నదానా ఓ బామ, అయ్యో బామరాల చిన్నదానా నా భార్య,
నా భార్య
నువ్వు వాళ్ళకించరాడే భాగ్యవతి
భాగ్యవతి
బామా భాగ్యవతి,
నా బావరావు చిన్నదా నా భార్య,
నా బామరాల చిన్నదా నా భాగ్యవతి,
నా బావరావు చిన్నదా నా భాగ్యవతి.
భాగ్యవతి ఏం చేస్తావు?
ఎవరు
నీ భర్త నచ్చిందా అంటన్నా,
ఎవరాళ్ళు?
నీ భర్త నచ్చిందో అంటన్నా.
నా భర్త ఎందుకో వచ్చిండు, నా భర్త పిలుస్తున్నాడు, నేను నా భర్త వేడి పోతానని అమ్మవారు ఆ తల్లి భాగ్యవతి దేవి నాదా వస్తున్నానయ్యా.
చిన్నదోరా బంధులగా చిన్నదోరా బంధులగా సిడిలయ్యకురో చిన్నదోరా బంధులగా
అయ్యో చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ, సిటీలయ్యకురో చిన్నదోరా బంగుల కాడ,
ఏ సిటీలేతే నాకేం భయము, సిటీలేతే నాకేం భయము, నీకు మేనా బావానే, సిటీలేతే నాకేం భయము.
సిటీలేతే సంధిల మంది, సిటీలేతే సంధిల మంది, సిటీలేతే సంధిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయము, నువ్వు నా మమ బిడ్డవే, మంది చూస్తే నాకేం భయము.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మామ బిడ్డలే మంది చూస్తే నాకేం భయం.
అయ్యో పెద్ద దోర బంగుల కాడ, పెద్ద దోర బంగుల కాడ, రోజు కలవకురు పెద్ద దోరా బంగుల కాడ.
నిన్ను చూడక నిమిషముండా, నిన్ను చూడక గడియాలుండా, నా మాటలేలా, నిన్ను చూడక నిమిషముండా.
నిన్ను చూస్తే మాయన్నలు, నిన్ను చూస్తే మాయన్నలు మనలా ఉంటారు. నిన్ను చూస్తే మాయన్నలు.
నీ అన్నలు నా బామ్మర్దులు, నీ అన్నలు నా బామ్మర్దులు, నన్నేమంటారే? నీ అన్నలు నా బామ్మర్దులు.
పెద్ద దోరా బంగుల కాడ.
నీ మాటే తేనే మూట, నీ మాటే తేనే మూట, వినవే ఓ బామా, నీ మాటే తేనే మూట.
నిన్ను చూస్తే మా డాడీ డాడీ మా డాడీ డాడీ. నిన్ను చూస్తే మా డాడీ, నిన్ను చూస్తే మా డాడీ అలా ఉంటాడు. నిన్ను చూస్తే మా డాడీ.
మీ డాడీ నాకు మేనమామ, మీ డాడీ నాకు మేనమామ, నన్నేమంటాడే?
డాడీ
మీ డాడీ నాకు మేనమామ,
నిన్ను చూస్తే మా డాడీ, నిన్ను చూస్తే మా డాడీ అలా ఉంటాడు. నిన్ను చూస్తే మా డాడీ.
మీ డాడీ నాకు మేనమామ, మీ డాడీ నాకు మేనమామ, నన్నేమంటాడే? మీ డాడీ నాకు మేనమామ.
చిన్నదోరా బంధుల కాడ, చిన్నదోరా బంధుల కాడ, రోజు చిన్నదోరా బంధుల కాడ. ఏమండి
ఏమైంది? ఏమి లేదు గాని ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నాము. నా కన్న తల్లి నా కన్న తండ్రి నా కూడా ఉంటారు కావచ్చు. మన వేగిరంగా పోదాం పా నడువు.
నేను రాను, నేను మా అవ్వగారింటికాడనే ఉంటా.
ఇక్కడ ఎన్ని రోజులు అని ఉంటవే?
ఇక్కడ ఎన్ని రోజులైనా ఉంటా. నువ్వు అక్కడ పోయి దున్నేది లేదు, చేన్లు వండించేది లేదు. అక్కడ సప్పుడెకరం అంటాను, ఇక్కడ సప్పుడెకరం అంటాను. నీ ఎంబడి నేను రాను,
ఇక్కడ ఉండరాదు, మనం ఏగరంగా పోదామా అంటే అన్న.
నేను రాను అంటాను. నువ్వు మనిషివి కాదా? నేను మా అవ్వగారింటికాడనే ఉంటాను. ఏం పని చేస్తలేవు, తాగుతాను, తిరుగుతాను, వాన్సోపది ఇంసోపది పడతాను, తెల్లారు లేస్తేనే బయటికి పోతాను, తాగేస్తాను. నీ తాగోతు నీ ముందారని చెప్తే
గది మారుతాడు అయ్యా.
అద్దు నా మాట నువ్వు తొందరగా పోదాం పా అంటే అన్న.
నేను రానంటానా? మనిషివి కాదా? అర్థమైతే లేదా?
ఇక్కడ ఉండి ఏం చేస్తావే? ఇక్కడికి వచ్చి 2 నెలలు ఆయన నా తండ్రి నా కొడుకు.
2 నెలలు కాదు, ఇంకా 3 నెలలు అయినా మా అవ్వగారింటికాడనే ఉంటా.
అయ్యో
ఇష్టం ఉంటే ఉండొచ్చు, లేకుంటే నీ ఇచ్చ నువ్వు పోవచ్చు. నీ అవ్వగారింటి నువ్వో, నా అవ్వగారింటి కాడ నేను ఉంటా.
మరి గసుంటే దాన్ని పెళ్ళింది చేసుకున్నావు నువ్వు.
నువ్వు గసంటోను అని ఎరకలేక చేసుకున్నా. ఏం పని చేయని మొద్దు ముండకొడుకు అని ఎరకలేక చేసుకున్నా.
నా ఆధార్ కార్డు నాకు వారే.
ఏంది
నీ ఆధార్ కార్డు నీ ఇంటికాడనే ఉన్నది పో.
అబ్బా
నీవు తెచ్చుకోలే రాంగ బస్సు ఫ్రీ అని తెచ్చుకుంటే కదా.
నా ఆధార్ కార్డు నేను తెచ్చుకున్నా. నా ఆధార్ కార్డు నీదే, నీకేం పని చేస్తుంది?
అంతే.
అయితే పా తొందరగా ఓంప అంటే అన్నా.
నేను రానంటే నువ్వు మనిషి కాదా? ఎందుకు తెలుసు తెలుస్తలేదు నీకు?
స్టైలు ఉండయ్యా.
మామయ్య
అల్లనే
గుండయ్యా నేను.
మామయ్య మామా, నీ బిడ్డ వస్తలేదు మామా నాతోటి.
రాదు.
ఏంది రాదు రాదు బా, ఇంకో నెల ఉండని.
పో.
ఏంది నా బిడ్డ ఏమన్నా నాకు చేదా ఉండని.
నా బిడ్డనే రాదు.
బా పోంప అంటే అన్నా.
నేను రాను, మా అయ్య తోలడట.
ఓ మామ రమ్మని ఆనాటి కాలం లోపల భార్య తీసుకున్నాడవ్వా. ఇక్కడ దాకా రాజా నా రాజా వెళ్ళిపోతున్నాని మామ దండం పెట్టిండు. భార్యను గుర్ర మీద గురుచుండ పెట్టుకున్నాడు కాదు రాజు. నేపాల పట్టణం వెళ్ళిపోతున్నాని భార్య తోలుకోని రమ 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 రమ.